Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మితో పాటు హెల్త్‌కు చాలా అంటే చాలా మంచి చేసే ఆకుకూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఆకుకూరను కనుక ఇలా వండుకొని అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. మనం మార్కెట్‌కి వెళ్ళి అన్ని ఆకుకూరలు చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం, కానీ మన పెరట్లో ఉన్న ఆకుకూరను మాత్రం వండుకోమండి. ఈ ఆకుకూర వల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇన్ని చెప్తుంది కానీ ఏం ఆకుకూర చెప్పట్లేదు అనుకుంటున్నారా? మునగాకండి. మునగాకు మన పెరటి ముందే ఉన్నా కానీ మనం తెంపుకొని వండుకోవడానికి అస్సలు వండుకోము. ఈ ఆకుకూర వండుకుంటే ఏం బాగుంటుంది, అసలు కర్రీ చేసుకుంటారా అనుకుంటాం, కానీ చాలా బాగుంటుందండి. కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, ఈ కర్రీని చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. అంత మంచి కర్రీ చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది మునగాకండి. మునగాకు ఫ్రెష్గా ఉన్న మునగాకుని ఇలా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్లో కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు వేయడం వల్ల మనకు హెల్త్కు చాలా మంచిదండి. యాంటీబయాటిక్ కాబట్టి మంచి కలర్ కూడా వస్తుంది కాబట్టి పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మంచి బాగా కలుపుకోవండి. కలుపుకోవడం వల్ల పసుపు ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఈ ఆనియన్స్ అనేవి తొందరగా మాడిపోతాయండి. ఒక్కసారి ఆనియన్స్ మాడిపోయాయి అనుకోండి కర్రీ అస్సలు బాగోదు. అందుకోసం ఈ ఆనియన్స్ మాడిపోకుండా మనం చూసుకుంటుండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటుంటే తొందరగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అనేవి ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మునగాకు అనేది యాడ్ చేసుకోవద్దు. అందుకోసమే ఒక 50% ఫ్రై అయిపోయిన తర్వాతనే ఇందులో మునగాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఆనియన్స్ అనేవి ఒక 50% ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మునగాకు వేసుకుంటే ఆ మిగతా 50% కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మనం మునగాకుతో పాటు మిగతా 50% ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మునగాకు అనేది ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతుంది. అందుకోసం బాగా కలుపుకోవాలి. చూస్తే మునగాకు ఇంత ఉంటుంది కానీ మనం కలుపుతుంటే ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం అయిపోతుందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే మీరు ఎప్పుడైనా సరే మునగాకుని ఇలానే కర్రీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇది మునగాకు కర్రీ అని చెప్పి మీరు ఎవరికైనా చెప్పిందా కూడా తెలియదండి. అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం కూడా స్మెల్ అనేది ఏమి ఉండదు. అసలు ఎంత బాగుంటుందో, ఏం కర్రీ ఇది ఇంత టేస్ట్గా ఉందంటారు ఎవరైనా తిన్న వాళ్ళైతే, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు చెప్తేనే తెలుస్తుంది అనమాట మునగాకు కర్రీ అని చెప్పి, అంత టేస్ట్ ఉంటుందండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ యాడ్ చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. ఇలా డైరెక్ట్ మనం ఎగ్ యాడ్ చేయకుండా మనం ఆనియన్స్ ఈ మునగాకు కర్రీ వండుకున్నా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకుంటా ఉంటే ఆ మునగాకు మగ్గే కొద్దీ మనకు కొంచెమే అయిపోతుంది. చూస్తున్నారుగా, మునగాకు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి వాసన లేకుండా మునగాకు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మునగాకు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల మునగాకు అనేది తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. తొందరనే ఫ్రై అయిపోద్దండి మునగాకు అనేది, ఎందుకంటే ఆకుకూర కాబట్టి తొందరనే ఫ్రై అయిపోతుంది. కానీ మునగాకు వల్ల ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మునగాకు తీసుకోవడం వల్ల మన హెయిర్కి అయినా మన గ్యాస్ రాకుండా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆ మునగాకుని మాత్రం మనం అస్సలు వండుకోము. చాలా వరకు మార్కెట్లో అన్ని కూరగాయలు తెచ్చుకుంటాం ఆకుకూరలు, కానీ మనం మునగాకు మాత్రం అస్సలు వండుకోమండి. కానీ మునగాకు వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకోసమే కంపల్సరీ ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. మనం పప్పులో మునగాకు వేసుకుంటాం కానీ డైరెక్ట్ ఇలా ఆనియన్స్ మునగాకు వండుకోవాలంటే అబ్బాయి ఇది ఎలా ఉంటుందో కర్రీ అనుకుంటాం, కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగా వచ్చింది మీరే అంటారు, అంత బాగుంటుంది. మునగాకు మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మునగాకు అనేది స్మెల్ లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఏం వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే ఈ కర్రీ అస్సలు బాగోదు. అందుకోసం వాటర్ యాడ్ చేయకుండా మొత్తం కూడా ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఫ్రై అయ్యే కొద్దీ ఈ ఆనియన్స్ కూడా మొత్తం ఫ్రై అయిపోతాయి అనమాట. రెండు బాగా ఫ్రై అయిపోయి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ తీసుకోవడం వల్ల మనకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చాలా బాగా పనిచేస్తుందండి. మునగాకు వల్ల మనకు థైరాయిడ్ అనేది మంచి కంట్రోల్లో ఉంటుంది మనకు. అందుకోసం మునగాకు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. మునగాకుని ఏదో ఒక రూపంలో తీసుకోవాలండి. మనం కారం పొడి కానీ, రోజు కర్రీలో కరివేపాకు ఎలా వాడుకుంటామో అలా వాడుకోవడం కానీ, ఎలా అయినా సరే అండి మునగాకు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మునగాకు ఆనియన్స్ రెండు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కారం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోండి. ఎక్కువ అయితే మళ్ళీ తినడానికి ప్రాబ్లం అవుతుందండి. తక్కువగా అయితే మాత్రం మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కష్టం అవుతుంది. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. ఇలా కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల కారం ఉప్పు అంతా కూడా ఈ మునగాకుకు ఆనియన్స్కు రెండు గుట్టికి బాగా పట్టేసి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకు ఈ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడొచ్చు మునగాకు కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. అసలుకి మునగాకు అనేది అసలుకి కనపనే కనపడట్లేదు కదా. ఏదో మెంతుకూర అసలుకి తోటకూర ఎట్లా ఫ్రై చేసుకుంటే ఎలా ఉందో అలానే ఉంది కదా. అసలుకి మునగాకు వేసామని చెప్పి మనం ఇప్పుడు ఎవరికైనా చెప్పినా కానీ తెలియదండి. అసలుకి మునగాకు అనేది మనకు కనపనే కనబడట్లేదు కదా, అంత బాగా ఫ్రై అయిపోయింది. తినేటప్పుడు ఉంటుందండి ఎంత టేస్ట్గా ఉంటుందో, అసలుకి ఎంత ఎమ్మిగా ఉంటుందో. అసలుకి ఇన్ని రోజుల నుంచి ఎందుకురా ఈ కర్రీ వండుకోలేదు అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, లేకపోతే చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఇంత టేస్టీ కర్రీని మనం అసలుకి ఎక్కువ శాతం వండుకోము. మునగాకుని ఎక్కువ శాతం మనం మునక్కాయలతోని మనం చారు కర్రీ అవి చేసుకుంటాం, కానీ ఈ మునగాకు మాత్రం చాలా తక్కువగా వాడుకుంటాము. కానీ ఈ మునగాకులోనే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కానీ ఈ మునగాకుని ఎక్కువ తక్కువగా వాడుకుంటామండి, ఎక్కువగా వాడుకోము. మన పెరట్లో ఉన్న మునగాకును వాడుకోకుండా మనం మార్కెట్లో ఉన్న అన్ని ఆకుకూరలు కొనుక్కొచ్చుకుంటాం. అదేంటిదో కదా, అసలుకి మన ఆకుకూరలు కొనుక్కొచ్చుకుంటాం కానీ దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కంటే కూడా ఈ మునగాకులు ఎక్కువగా ఉంటాయండి. అందుకోసమే మునగాకును కూడా ఎక్కువ శాతం ఇలా కర్రీ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం మార్కెట్కి వెళ్ళి అన్ని ఆకుకూరలు తెచ్చుకొని వండుకుంటాం కదా, అదే విధంగా ఇలా మునగాకును కూడా వండుకోవడానికి ట్రై చేయండి. మునగాకులో కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ వండుకోండి. ఇప్పుడు చూడొచ్చు మన మునగాకు ఆనియన్స్ కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ కర్రీని అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ చపాతీలో పెట్టుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.